Junior NTR solo హీరోగా అరవింద సమేత వీరరాఘవ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి 6 ఏళ్లు పూర్తయింది. తర్వాత రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రేక్షకులకు వచ్చిన ఆయన సోలో హీరోగా వస్తున్న సినిమా దేవరంపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. కొరటాల శివ ఆచార్య తర్వాత చేస్తున్న సినిమా కావడం, జూనియర్ ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క మూవీపై అంచనాలు అంతకంతకు పెరుగుతూ వెళ్ళాయి. దానికి తోడు టీజర్, ట్రైలర్ కట్ సినిమా మీద ఉన్న అంచనాలు మరింత పెంచగా ఎట్టకేలకు ఈ యొక్క సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అర్ధరాత్రి 1 గంట నుంచి సుమారు 500కు పైగా షోలు ఇండియాలో పడగా అమెరికాలో కూడా దాదాపు చాలా ప్రీమియర్లే పడ్డాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఖాతాలో మరో సూపర్ హిట్ పడిందంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక దేవరా మూవీ విషయానికి వస్తే నిఘా వర్గాల హెచ్చరికలతో 1996లో యతి అనే ఒక గ్యాంగ్స్టర్ను పట్టుకునేందుకు శివం ఏపీ తమిళ నాడు బోర్డులో ఉన్న రత్నగిరి వెళ్తాడు. ఇక యతి కోసం వెళ్ళిన శివం అదే ప్రాంతానికి చెందిన దేవరా గురించి సింగప్ప ద్వారా తెలుసుకొని షాక్ అవుతాడు. చిన్నప్పుడే సొరచేపను చంపి ఒడ్డుకు తెచ్చేంత తెగ ఉన్న దేవర తన వారైన రాయప్ప, బైరా, కుంజ, కోరతో కలిసి పెద్ద పెద్ద షిప్ నుంచి మురుగు కోసం దొంగతనాలు చేస్తారు. ఇక అలాంటి దేవర ఒక దొంగతనం చేస్తున్న సమయంలో మనసు మార్చుకొని ఇక దొంగతనం చేయకూడదని ఫిక్స్ అవుతాడు. అయినా వినని తన వారిని భయపెడతాడు. ఆ భయం దెబ్బకు వాళ్ళు మళ్ళీ తప్పుడు పని కోసం సముద్రం ఎక్కాలంటేనే భయపడతారు. అంతలా భయపెట్టేందుకు దేవర ఓ కీలక నిర్ణయం తీసుకుంటాడు. ఆ కీలక నిర్ణయం ఏంటి? అందరినీ భయపెట్టే దేవర కొడుకు వర ఎందుకు భయస్థుడిగా మారుతాడు? వరాన్ని పెళ్లి చేసుకునేందుకు తంగం ఏం చేసింది? అసలు దేవర మాటకు బైరా ఎందుకు ఎదురు చెబుతాడు? చివరికి శివంకి యతి దొరికాడా లేదా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ భార్య వసుంధరాదేవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. తారక్ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా మీ పంచ్ డైలాగులు కానీ, అలాగే సముద్రంలో సొరచేపపై మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.